తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు రోజుకో మాట మాట్లాడుతున్నారు ఒకడేమో మూడు వందల కోట్ల స్కీమ్ అంటాడు ఒకడేమో నాలుగు వందల కోట్ల స్కీమ్ అంటాడు అనే పేరుతో ఇది నూట ఇరవై కోట్ల రూపాయలు స్కామ్ కాదు అధ్యక్ష దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందనేది కూడా బయటకి వస్తారు అధ్యక్ష ఎంక్వైరీ పెట్టిస్తే తప్పుడు రిజిస్ట్రేషన్ తో విజేతల్ని ప్రకటించి కనీసం లెక్కలు కూడా చూపించలేని కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర అధ్యక్ష అసలైన క్రీడాకారుల్ని అక్కడ ఉన్న టిడ్కో హౌస్ లో వాళ్ళకి వసతులు కల్పించి వచ్చిన వీఏపీ పేరుతో కొన్ని కోట్లు దోచుకున్నారు అధ్యక్ష నిన్న ప్రభుత్వమే ఒక రిప్లై ఇస్తూ ఏం చెప్పింది స్పోర్ట్స్ మినిస్టర్ ఏం చెప్పినాడు ఆడుదాం ఆంధ్రకు కేటాయించింది కేవలం నూట చెప్పారు ఆంధ్ర కొరకు గత ప్రభుత్వం మంజూరు చేసిన మొత్తం బడ్జెట్ నూట పంతొమ్మిది పాయింట్ పంతొమ్మిది కోట్ల అధ్యక్ష దానిలో ఖర్చు చేసిన మొత్తం నూట పంతొమ్మిది పాయింట్ పదకొండు కోట్ల అధ్యక్ష ఖర్చు చేసిన అమౌంట్ వివరాల అధ్యక్ష స్పోర్ట్స్ కిట్ల కోసం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష టీషర్ట్లు అలాగే క్యాప్స్ కోసం ముప్పై నాలుగు పాయింట్ రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష డిస్టిక్ కలెక్టర్లు స్పోర్ట్స్ అకౌంట్స్ కు నలబై పాయింట్ తొంభై మూడు కోట్లను డిపాజిట్ చేయడం జరిగింది అధ్యక్ష దాంట్లో ఇరవై ఒక కోట్ల రూపాయలను ఆఫ్ సైటింగ్ ఛార్జెస్ గా ఖర్చు పెట్టడం జరిగింది ప్రైజ్ మనీ కోసం పన్నెండు పాయింట్ ఇరవై కోట్ల రూపాయలను కేవలం ఏడు రోజుల్లోనే ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష కేటాయింపే నూట పంతొమ్మిది కోట్లుంటే నాలుగు వందల కోట్ల స్కామ్ ఎట్ జరుగుతుంది అంటే ఏమన్నా అసెంబ్లీకి మామూలుగానే పోతున్నారా ఏమన్నా సేవించి పోతున్నారా ఆరోపణలు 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 ఎన్ని రోజులు ఈ ఆరోపణలు ఈ పనికి మారిన ఆరోపణలు ఆ నూట పంతొమ్మిది కోట్లు కూడా దేనికోసం ఎంత ఖర్చు పెట్టినారు కలెక్టర్ల అకౌంట్లలో ఎంత ఇచ్చినారు ప్రైజ్ మనీ రూపంలో ఎంత ఇచ్చినారు కిట్ల రూపంలో ఇచ్చినారు టీ రూపంలో ఇచ్చినారని చెప్పి ఆన్ రికార్డు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది కదా